హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ కొద్దిగంత సలన్నం మిగిలింది, కూర అయితే ఏం లేదు. అందుకే ఏం చేయాలని ఆలోచించాను. ఇలా ఉల్లిగడ్డలను, కొత్తిమీర, 2 పుదీనాకులు, ఇద్దరు ముగ్గురు తినచ్చు. 2 కోడిగుడ్లతోటి 2 ఉల్లిగడ్డలతోటి ముగ్గురు అవలీలంగా తినచ్చు. చేసి చూపిస్తాను. అందుకోసం 3 ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, టేస్ట్కు తగినంత ఉప్పు, కొంచెం పసుపు, ఒక్క స్పూను కారం అన్నీ వేసినాక ఇందులో ఆ 2 కోడిగుడ్లు కొట్టిపోయాలి. లాస్ట్లో కొంచెమంత మసాలా, ఇంట్లో రుబ్బి పెట్టుకున్న మసాలా, దీన్ని అంతా మిక్సీ చేసుకోవాలి. ఇలా అంతా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఫ్యాన్ పెట్టుకొని కొద్దిగంత అల్లం వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచుకోవాలి. నూనె కాగింది, అందులో పోసుకోవడమే. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాం. దీన్ని కలుపుకోవడమే. అట్టులాక్క కూడా వేసుకోవచ్చు, కానీ ఆ ఉల్లిగడ్డలు ఇట్లా దేనికి దానికే వేయాలి. ఆ ఉల్లిగడ్డలు వేగాలి ఇట్లా. ఇది మేము ముగ్గురం అవలీలంగా ముగ్గురికి అవుతుంది, ఇంకింత మిగులుతుంది కూడా. నేను ఎప్పుడన్నా టైంకు కూర లేకపోతే నేను ఇలానే చేస్తాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే. Bye friends.